అన్న, మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణ అంటేనే పాడి పంటలని బయట చెప్పుకుంటారు. అలాంటిది మరి ఈ పేదల పొలాలు పోతుంటే మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము గవర్నమెంట్ ఒకటే ప్రశ్న, ఇంతకుముందు ఎప్పుడు లేదైతే ఈ మధ్య మీరు చూస్తున్నారు యూరియా కష్టాలు చూస్తున్నారు. ఇంతకుముందు ఎప్పుడు లేకుండే ఇప్పుడు రోజు లైన్లో చెప్పులు పెట్టాల్సి వస్తుంది. ఆ విధంగా కాకుండా రైతులు ఉన్న పొలాలు పోతే వాళ్ళ పొలాలు ఏమవుతారు? రైతులు అనేది రైతుని రాజ్యం చేస్తారని రైతులు కూలీలుగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు అంతా భూములు పోయినాక వాడు ఏం చేయాలి? ఎక్కడ పోయి పని చేసుకోవాలి? వాడు ఇచ్చేది ఇప్పుడు మా దగ్గర కోటి 2 కోట్ల ఉన్న పొలాలకి గవర్నమెంట్ ఏం చేస్తే 10 లక్షలు ఇస్తుంది. 10 లక్షల వాడికి ఏమొస్తుంది? 10 ఎకరాలు ఒకటో 4 ఎకరాలు 2 ఎకరాలు పోయినా 4 ఎకరాలు పోతుందంటే వానికి ఏం పరిస్థితి లేదు. ఇవాళ పొలం ఉందంటే ఆశ, ఒక రైతు ఉందంటే వాళ్ళ బిడ్డ పెళ్లి చేయాలన్న ఇల్లుగా 10 ఎకరా పొలం అయితే వానికి ఒక బిడ్డ పెళ్లి అయ్యేది. ఇప్పుడు ఇదంతా గవర్నమెంట్ పొలం గుంజుకుంటే వాళ్ళ పరిస్థితి రోడ్డు పాలు అవుతుండ్రు రైతులు.
అందుకని చెప్పేసి మీరు అందరు నామినేషన్ వేయడానికి వచ్చారు.
దీని గురించి నామినేషన్ వేసి గవర్నమెంట్ తెలియాలి. ఎందుకంటే ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, ఎందుకు ఈ పెద్ద ఎత్తున వచ్చిందంటే ఇప్పుడు చర్చ అయితే అవుతుంది కదా. రైతులు ఇంతమంది నామినేషన్, ఎందుకంటే మేమంతా ఇప్పుడు గ్రామాల నుంచి వచ్చినాం, వచ్చేసి ఈరోజు నామినేషన్ ఇస్తున్నాం అంటే తెలియాలి, పబ్లిక్ తెలవాలి, గవర్నమెంట్కి తెలవాలి ఎందుకు ఈ విధంగా దీన్ని నామినేషన్ ఇప్పుడు ఇది రీజనల్ రింగ్ రోడ్ అనేది పాత లైన్ ప్రకారం పోతే మాకు ఎవ్వరికి అబ్జెక్షన్ లేదు. ఇంతకుముందు మీరు హెచ్ఎండిఏ కాడితే మేము పెద్ద ఎత్తున ధర్నా చేసినాం, హెచ్ఎండిఏలో ఇచ్చినాం, ప్లస్ కలెక్టర్ని కలిసినాం. కలెక్టర్ ఎవరు మాకు తెలియ మా ఎంపీ గారిని విశ్వేశ్వరరెడ్డి గారిని కలిసినాం, మా స్పీకర్ గారు మా డిస్టికే స్పీకర్, మా సీఎం గారి వికారాబాద్ డిస్టిక్ అయినా కనుక దీని నుంచి పునరాలోచన చేసి ఈ అలైన్మెంట్ మార్చాలని కోరుకుంటున్నాం.